నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురంలో print and electronic digital media జర్నలిస్టుల ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ యూనియన్ కార్యవర్గ సభ్యులు ఈరోజు స్థానిక సుప్రసిద్ధ శైవ క్షేత్రం స్వయంభూ శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి వారి దేవస్థానంలో యూనియన్ లోగోను స్వామి అమ్మవార్ల పాదాల వద్ద ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అది మాదంతా కూడా కలంబలం కదా సార్. ఆ కలంబలం మాదని మా అందరం కలిసి యూనిటీగా ఉంటామని, యూనిటీగా వర్క్లో చేస్తాం.
అసలు ఎలా పట్టుకుంటే
అదే అండి, కలం వేసాం కదా సార్.
వర్షం వచ్చే ముందు ఆకాశంలో చూస్తాం. వర్షం వచ్చే ముందు సౌండ్ తర్వాత, అంటే ఉరుముల తర్వాత మెరుపు వస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీసు గ్రేహౌండ్స్ దళం ఆ మెరుపును కూడా ఈ చేతుల్లో బంధిస్తారనేటువంటి నినాదంతో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నక్సల్స్ని అందరినీ కూడా లేకుండా చేశారు. అంటే లేకుండా అంటే చిన్న చిన్నగా ఉన్నారు, కంట్రోల్ చేయగలిగారు అన్నమాట. సో అలాగే మీరు అందరూ కూడా పనిచేయాలి. ఓకే, thank you.